రావడం రాష్ట్రంలో కూడా బాగా చేస్తున్నారు సార్. కానీ మీ సోదరుడికి కూడా మంత్రి పదవి ఇస్తే ఇంకా మరింత బాగుంటుంది, నేను ప్రజల కోసం పనిచేస్తానని చెప్పి పదే పదే తన ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఏం కామెంట్ చేస్తారు సార్?
అంటే నేను మంత్రి పదవి ఇచ్చే స్టేజ్లో ఉన్నాను.
ఆవేదనకు సమాధానం.
నేను
మద్దతు అని ఇవ్వలేరా?
మద్దతుగా ఇది జాతీయ పార్టీ, జాతీయ పార్టీలో కొన్ని సిస్టమ్ దాని ప్రకారం పార్టీ అగ్రనాయకత్వం నిర్ణయం తీసుకుంటుంది. సీఎం గారి అభిప్రాయాలు తీసుకుంటారు. ముఖ్యమంత్రిగా సీఎం గారు మంత్రివర్గాన్ని నియమించే అవకాశం కేంద్ర జాతీయ పార్టీ కాబట్టి ఇక్కడ వాళ్ళ పర్మిషన్తో ఆయన చేయడం జరుగుతుంది. అందులో మా ప్రమేయం కానీ ఎవరి ప్రమేయం కానీ ఉండదల్లా.
కానీ ఆయన తీసుకునేటప్పుడే మాట ఇచ్చారు, అందుకే ఆయన అడుగుతున్నారు.
అది ఆ విషయం నాకు తెలియదు. అప్పుడు మాట ఇచ్చిన సంగతి మా ముందులో మాట ఇయ్యారు కదా. నేను ఇప్పుడు వాళ్ళు మాట ఇచ్చి ఇస్తే సంతోషమే, నేను ఇస్తే సంతోషపడతాం. కానీ కేంద్రంలో అల్టిమేట్గా హైకమాండ్ సీఎం గారు కూర్చొని నిర్ణయించే అంశాన్ని నన్ను అడగడం కూడా మీరు తప్పు.
కాదు సార్, ఇప్పుడు హైకమాండ్ దగ్గర సీఎం గారు,
నా చేతులు లేని విషయాన్ని అడిగితే నేనేం చెప్పలేను.
కాంగ్రెస్ పార్టీ డెమోక్రసీ ఉన్న పార్టీ కదా సార్, ఏదంటే హైకమాండ్ దగ్గర కానీ సీఎం దగ్గర.